భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. కలువకొలను సదానంద్ గారు రచించిన బాలల హాస్యానందం పుస్తకం నుంచి తుస్సన్న మహిమలు తుస్ తుస్ కథలు. మరి ఈరోజు వేరొక కథ విందామా? ఈరోజు కథ ఒక్క మాత్రతో ఆకలి ఠా. ఇక కథలోకి వెళదాం. పెళ్ళాం పిల్లలకైనా చెప్పకుండా ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికో బయలుదేరాడు కొండయ్య. అతడికి జీవితం మీదే విరక్తి పుట్టింది. ఇంటిల్లిపాది కష్టపడినా నాలుగు డబ్బులు మిగలడం లేదాయే. ఎప్పటికైనా కొద్దో గొప్పో ఆస్తి కూడబెట్టాలన్న ఆశ ఉంది కొండయ్యకి. అదేం కర్మమో, ఎంత సంపాదించినా అంతా కడుపులోకి వెళ్ళిపోవడమే గాని చిల్లిగవ్వైనా మిగలడం లేదు. అందుకే విసుగెత్తి ఎక్కడికో తెలియకపోయినా బయలుదేరాడు. నడిచి నడిచి చాలా దూరం వచ్చేశాడు. కాకుల దూరని కారడవిలో వెళుతున్నాడు. దారికి అడ్డంగా ఒక పెద్ద మట్టి దిబ్బ కనిపించింది. అవతలికి దాటుదామని దాని మీదకి ఎక్కాడు కొండయ్య. మట్టి దిబ్బ అటూ ఇటూ కదిలింది. కాళ్ళు నిలదొక్కుకోలేక కిందికి దొర్లిపడ్డాడు. దిబ్బ మీద నుంచి తాడి చెట్టంత ఎత్తున దుమ్ము పైకి లేచింది. అది దిబ్బ కాదు, ఎన్నాళ్లుగా నిద్రపోతున్నాడో రాక్షసుడొకడు లేచి నించున్నాడు. వాడి ఒంటి మీద దుమ్ము ఎండుటాకులు పేరుకుపోయి దిబ్బలా కనిపించింది. ఒళ్ళు దులుపుకున్న రాక్షసుడు, ఎవడ్రా నువ్వు, నా మీదకి ఎక్కి చిందులు తొక్కి నా నిద్ర చెడగొడతావా అంటూ ఆవులించాడు. పొరపాటైపోయింది, నన్ను తినేయ్యకు అన్నాడు కొండయ్య వణికిపోతూ. తినేయ్యనులే, భయపడకు, నాకు ఆకలిగా లేదు. అసలు ఎందుకు వచ్చావు అడవిలోకి అన్నాడు రాక్షసుడు. రాక్షసుడు తినడనేసరికి కొండయ్యకు ధైర్యం వచ్చేసింది. తాపీగా బండ మీద కూర్చుని కబుర్లు మొదలెట్టాడు. రాక్షసుడికి తన సంగతంతా చెప్పి, ఈ ఆకలి దప్పులే లేకపోతే ఈ పాటికి మేడ మీద మేడ కట్టి ఉండేవాణ్ణి అన్నాడు విచారంగా. ఆకలి దప్పులు నాకు లేవు, అయితే నేను కోట కట్టుకోలేకపోయాను కదా అన్నాడు రాక్షసుడు. నీకు ఆకలి దప్పులు లేవా, అదెలా సాధ్యం అన్నాడు కొండయ్య ఆశ్చర్యంగా. రాక్షసుడు నెమ్మదిగా చెట్టు కింద చతికిలబడి, నేను ఇదివరలో మనుషులు కనిపిస్తే వదిలేవాణ్ణి కాదనుకో, అంత ఆకలితో ఉండేవాణ్ణి. ఓసారి తుస్సన్న అనే యోగి ఈ అడవిలో వెళుతూ నా కంట పడితే పట్టుకుని తినేయబోయాను. మనుషుల్ని తినడం పాపం కదా అన్నాడాయన. మరేం చేయను, నా ఆకలి ఎలాంటిది అన్నాను నేను. అప్పుడైనా, సరే నీకు కొన్ని మాత్రలు ఇస్తాను, ఒకటి నోట్లో వేసుకుంటే ఏడాది వరకు ఆకలి వేయదు అంటూ ఒక చిన్న జాడీ నిండా బోలెడు మాత్రలు ఇచ్చాడు. అది సంగతి అంటూ చెప్పుకొచ్చాడు.
కొండయ్య వెంటనే, మహాప్రభో, నాకొక 4 మాత్రలివ్వు అంటూ రాక్షసుణ్ణి బతిమాలడం మొదలుపెట్టాడు. రాక్షసుడు ఆలోచించి, సరే, అన్ని గుళికల్లో నీకొక 4 ఇస్తే పోయేదేమీ లేదులే అని కొండయ్యను తన గుహకు తీసుకుపోయాడు. బండల సందుల్లో నుంచి ఒక చిన్న జాడీని తీసి 4 మాత్రలు వేసి కొండయ్య చేతిలో పెట్టాడు. నీ మేలు జన్మలో మర్చిపోను అని చెప్పి సంతోషంగా ఇంటి ముఖం పట్టాడు కొండయ్య. తాను తన పెళ్ళాం పిల్లలు తలో మాత్ర వేసుకుంటే సంవత్సరం పాటు ఏమీ తినక్కర్లేదు. ఇక సంపాదించేదంతా మూట కట్టొచ్చు. ఏడాదిలో పోగుపడ్డ సొమ్మంతా ఆస్తిపాస్తులు కొనుక్కుని దర్జాగా బతకచ్చు అనుకుంటూ పొంగిపోయాడు. ఇంటికి వచ్చి సంగతంతా చెప్పి అందరికీ తలో మాత్ర ఇచ్చాడు కొండయ్య. మర్నాడు లేచేసరికి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. రోజూ కరకరలాడే ఆకలి లేనే లేదు. ఆకలి దప్పులు లేకపోవడంతో కష్టపడి పని చేయాల్సిన అవసరమే లేదు కదా అనే ఆలోచన వచ్చింది. పని పాట లేకుండా ఇంటిల్లిపాది హాయిగా కబుర్లాడుకుంటూ ఒళ్ళు మరిచి నిద్రపోతూ కాలక్షేపం చేసేశారు. అలా ఆ ఒక్క ఏడాది కాగానే ఒక్కసారిగా ఆకలి నకనకలాడటం మొదలుపెట్టింది. పనిచేసే అలవాటు కూడా తప్పిపోయింది. పరుగెత్తుకు వెళ్ళి ఆ రాక్షసుణ్ణి అడిగి పదో ఎన్నో మాత్రలు తీసుకురా అంది కొండయ్య భార్య నీరసంగా. కొండయ్యకు కూడా మరో దారి తోచలేదు. అడవిలో కాళ్ళు ఈడ్చుకుంటూ రాక్షసుడు గుహ దగ్గరకు వెళ్ళాడు. రాక్షసుడు మెలకువగానే ఉన్నాడు. ఇంకో 4 మాత్రలివ్వు మహాప్రభో, ఆకలి దంచేస్తోంది అన్నాడు కొండయ్య. రారా, నాకు అలాగే ఉంది, నువ్వే నాకు పలహారం అన్నాడు రాక్షసుడు బొజ్జ నిమురుకుంటూ. కొండయ్య తెల్లబోయి, అదేంటి మాత్రలు ఉన్నాయిగా అన్నాడు. ఉన్నాయి, నువ్వు వచ్చినప్పుడు ఆ మాత్రల జాడీ తీశానా, తిరిగి నిద్రమత్తులో ఎక్కడ దాచానో గుర్తుకు రావడం లేదు. ఇప్పుడు నిన్ను తింటే కానీ వెతికే ఓపిక కూడా లేదు అంటూ రాక్షసుడు పెద్ద పెద్ద అంగలు వేస్తూ కొండయ్య మీదకి రాసాగాడు. రాక్షసుడి మాటలు ఇంకా పూర్తి కానేలేదు. ఎక్కడి నుంచి వచ్చిందో ఓపిక. కొండయ్య వెనక్కి తిరిగి పరుగో పరుగు. స్నేహితులు, తుస్సన్న కథలు, తుస్ తుస్ కథలు బాగున్నాయా మరి? నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దామా? ఇక ఉంటానండి, సెలవా మరి.